అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ బఠానీ మసాలా చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. బయట బండి మీద అమ్ముతారు కదా, దానికంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. మనము ఎటువంటి చాట్ మసాలా కానీ సాస్ కానీ ఏమీ వెయ్యకుండా చేసుకున్న మసాలా అండి. ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరందరూ ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. దీనికి నేను బఠానీ ఉదయాన్నే నానబెట్టుకున్నానండి. ఎందుకంటే నేను 4 ఓ క్లాక్ కోసం, 4 ఓ క్లాక్కి తినడం కోసం రెడీ చేసుకుంటున్న రెసిపీ ఇది. అందుకని నేను ఎర్లీ మార్నింగే నానబెట్టేశాను. ఇవి నానిపోయాయి. ఇప్పుడైతే వీటిని ఉడికించుకోవాలి. చూసారా, ఇందులో వాటర్ అయితే పోసేసి కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. నేనైతే 15 విజిల్స్కి ఎక్కువే వచ్చాయండి, అప్పుడే మెత్తగా ఉడికాయి. కాకపోతే బఠానీ మెత్తగా ఉడికితేనే బాగుంటుంది, ఉడక్కపోతే బాగోదు. ఉడికిన తర్వాత చూడండి, ఇందులోని నీళ్లు పడేయకుండా ఒక గిన్నెలోకి వంపి పెట్టుకుంటానండి. వీటిని మిక్సీలో కూడా తిప్పుకోవచ్చు, కానీ అంత అవసరం లేదు. నేను పప్పు గుత్తితోనే కొంచెం మెత్తగా కచ్చా పక్కాగా మొత్తం పేస్ట్ లాగా చేయకూడదండి, కొంచెం ఇలాగా చేసుకోవాలి. చూసారా, ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి దీన్ని మళ్ళీ కొద్దిగా స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటే ఇది మొత్తం థిక్గా అయిపోతుందండి. చూడండి, ఇందులో నేను పసుపు అయితే వెయ్యలేదు, పసుపు వెయ్యనండి, ఇలాగే చేసుకుంటాను నేను. చూడండి, ఇందులో కారము, కొద్దిగా ధనియా జీలకర్ర పౌడర్ అయితే వేసానండి. ఇదిగోండి ధనియా జీలకర్ర పౌడర్ ఇది. తర్వాత కొద్దిగా సాల్ట్ అండి. ఆల్రెడీ బఠానీ ఉడికించేటప్పుడు వేసాం కదా, అందుకని కొద్దిగానే వేస్తున్నాను ఇందులో సాల్ట్. మనం కావాలంటే చూసి తగ్గితే వేసుకోవచ్చు. ఇలా ఉడికించుకుంటే ఇది కొంచెం థిక్గా అయ్యి టేస్ట్ పల్చగా లేకుండా బాగుంటుందండి. చూసారా, ఇవి అయితే రెడీగా పెట్టుకున్నాను నేను. ఉడికిపోయింది, ఇలా వచ్చిద్దండి. కొంచెం ఉడికిన తర్వాత ఇది గిన్నెలో వేసేసి దీనిపైన ఫస్ట్ వచ్చేసి నిమ్మకాయ పిండాలండి. నిమ్మకాయ అయితే కంపల్సరీ అండి, నిమ్మకాయ వేస్తేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండి దీనిపైన తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. దానిపైన వేయించి పెట్టుకున్న పల్లీలండి. ఈ పల్లీలు మనము తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీనిపైన వచ్చేసి కార్న్ఫ్లాక్స్ అండి, నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. దానిపైన కొత్తిమీర. చూసారా, చాట్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. అందరూ ట్రై చేయండి. Thank you.